నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు రాజు అండి.
ఇక్కడ కొడంగల్ అండి.
కొడంగల్ కాన్స్టిట్యున్సీ, మాది టెక్కల్కోట గ్రామము, సర్పంచ్ నేను ఇప్పుడు ప్రస్తుత సర్పంచ్.
ఇప్పుడు కొడంగల్లో మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకో?
అవును, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
ఎందుకట్లా?
ఎందుకంటే అభివృద్ధి చేస్తున్నాం కదా. అట్లా ఏం కావాలంటే చూసుకో, నువ్వు ఏదైనా చూసుకో, ప్రతి పల్లె పల్లె తిరుగు, ఏ చిన్న మారుమూల గ్రామానికైనా రోడ్లు వేస్తున్నాడు. ఏదైనా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇసుకో మన ఎడ్యుకేషన్ హబ్ తెచ్చిండు కొడంగల్కి. అన్ని అన్ని అభివృద్ధి జరుగుతున్నాయి. ఇందిరమ్మ ఇండ్లు కానీ, మహిళా సంక్షేమ సంఘాలు కానీ అన్ని అన్నీ బాగున్నాయి.
ఓకే. ఇప్పుడు Cm Revanth Reddy గారు సొంత నియోజకవర్గం ఇది, అభివృద్ధి ఎట్లా జరుగుతుంది?
అవును, అభివృద్ధి చాలా మంచిగా జరుగుతుందండి.
ఏమేమి అభివృద్ధి పనులు ఇక్కడ జరుగుతుంది?
ఇక్కడ అండర్ డ్రైనేజ్ కానీ, డబల్ రోడ్లు, ఏ చిన్న మాది చిన్న చిన్న విలేజ్లో కూడా రోడ్లు జరుగుతున్నాయి. మాకేంటంటే ఇప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీ, మా ఊరు పక్కల సిమెంట్ ఫ్యాక్టరీ వస్తుందండి మూడు వేల ఎకరాలతోటి. ఇప్పుడు రెండు వేల ఎకరాలకు ఆల్రెడీ జీవో ఇష్యూ అయింది, ఇంకో వెయ్యి ఎకరాలు కావాలి. అక్కడ అదొక రైల్వే కూడా అక్కడ రావడం, మా ఊరికి వెళ్ళి పోవడం జరుగుతుంది.
ఓకే.
మాకు చాలండి, మాకు మంచి, ఎందుకంటే మా ఊరు డెవలప్ అవుతుందని ఒక ఆశిస్తున్నాం అంతే. డెవలప్ అయింది ఇప్పటికే వరకు, కానీ ఇంకా డెవలప్ అవుతుంది అన్ని విధాలుగా.
ఇప్పుడు బీఆర్ఎస్ పాలనలో ఈ కొడంగల్కి ఏమైనా నిధులు తెచ్చి అభివృద్ధి చేశారా?
ఏం లేదండి, కేటీఆర్ కేటీఆర్ దత్తత తీసుకొని కూడా ఏం చేయలే, ఓకే పేరుకు మాత్రం దత్తత అని చెప్పిండు.
ఓకే.
ఏమి ఒక్కనాడు వచ్చి వచ్చి మీటింగ్లో వచ్చి నేను దత్తత తీసుకుంటా, నువ్వు నువ్వు అది తీసుకో ఇది తీసుకో అని గప్పాలు కొట్టిపోయింది తప్ప ఏం చేయలేదు. మా సారే ఏం చేయాలన్నా మా సారే, ఎవరి నుంచి కాదు. ఉత్త మాటలు అన్నీ ఎన్ని కేసీఆర్ వచ్చినా కేటీఆర్ వచ్చినా వాళ్ళ నుంచి ఏం కాదు.
వాళ్ళు చేసలేరు పదిహేను
పదేళ్ళ నుండి ఏం చేయలే వాళ్ళు.
ఒకప్పుడు కొడంగల్కి ఇప్పుడున్న కొడంగల్కి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
చాలా మార్పులు.
ఇవన్నీ తుమ్మ చెట్లు ఉండే, మురికి కంపలు ఉండే, అన్నీ ఉండే. ఇప్పుడు అట్లా లేదు.
Subscribe us and press the bell icon for more interesting updates.